Praise the Lord. ఘనమైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికి కూడాను నా ప్రేమను తెలియజేస్తూ ఉన్నాను. ఆత్మీయులకు, మరి ఫ్యామిలీ, ఈ సహవాస ఫ్యామిలీ ఉన్న ప్రతి ఒక్కరికి కూడాను, అలాగే ఛానల్ వీక్షిస్తున్న మీకు కూడా, అలాగే ఛానల్ సత్య సువార్త కమ్యూనిటీ సెంటర్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న నా సహోదరులకు అందరికి కూడాను, నా సహోదరులందరికీ కూడా మరొకసారి ప్రత్యేకించి నా వందనాలు అలాగే శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ప్రత్యేకించిన సమయంలో మనం కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం వాక్యం ద్వారా. దేవాది దేవుడు ఈ పరిశుద్ధ గ్రంథంలోంచి నీ బిడ్డల నా ఎడల ఏదైనా సరే, ఏ విషయమైనా సరే మాట్లాడుతుంది, సూటిగా మాట్లాడే దేవుడు కనుక మనం దేవునితో వాక్యంతో సూటిగా మాట్లాడి ముందుకు వెళ్దాం. ఆది కాండము మూడవ అధ్యాయంలో మొదటి మాట, దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్టులో దేని ఫలమైనను మీరు తినకూడదని దేవుడు చెప్పినా అని అడిగాను. ఈ మాట జ్ఞానం చేసే ముందు కొన్ని సందర్భాలు జ్ఞాపకం చేసుకుందాం. ఇది ఎక్కడ సందర్భం అనేది. మొట్టమొదటిగా దేవాది దేవుడు తన స్వహస్తముతో ఆదాముని తన చేతితో తనకిష్టం తన రూపంలో చేసి తన నాసికరంధ్రములో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ అయిన జీవం పొందుకున్నాడు. తన పక్కటెముక నుంచి అవ్వని ఏర్పరిచి ఇరువురిని కూడా ఏదేను అనగా పరలోక సాదృశ్యమైనటువంటి సర్వ సంపదల గని గవిని సమస్తం సమాధానకరమైన స్థితి అక్కడ. అలాంటి స్థలముల్లో, ఆశీర్వాదపు స్థలముల్లో వాళ్ళని పెట్టాడు. ముందుగా ఎందుకు చెప్తున్నంటే, దేవాదేవుడు ఏర్పరచుకున్న ఎవరు పిలుచుకున్నా సరే మీరు ఫలించి అభివృద్ధి పొందాలని, మీరు ఆశ్రయించబడాలని పిలు ఆయన పిలుచుకుంటాడు, ఏర్పరచుకుంటాడు. ఇక్కడ అవ్వని ఈ సర్ప రూపంలో ఉన్న యుక్తి కలిగి ఈ సర్పము అప్పుడు ఆ యొక్క స్థలములో చాలా తెలివైనదంట సర్పం.
ఆ సర్పం కూడాను దేవుడు ఏర్పరిచిన ఆ ఏదైనా తోటలోనే ఉంది. ఏదైనా తోట దేవుడు ఏర్పరిచిన సర్వోన్నతమైన స్థలము. ఆ స్థలములో ఆయన చేతితో ఆయన ఇష్టమైన వ్యక్తులుగా ఆదాము ఉన్నారు. వారితో పాటు ఆయా జాతుల వృక్షాలు, జీవులన్నీ ఉన్నాయి. అందులో తెలివైనది సర్పం కూడా ఉన్నది. ఇది అప్పుడు వ్యవస్థ, అక్కడున్న ఒక అదొక ప్రపంచం ఆరంభం. అక్కడ ఇప్పుడు ఏం జరిగింది అనుకుంటే, ఆత్మీయతలో సంతోషంగా ఉన్నారు ఆదాము అవ్వ. ఆత్మీయతలో అన్ని ఆశీర్వాద ఫలాలు తింటూ సంతోషంగా ఉన్నారు. సంతోషకరమైన స్థలములో ఉన్నారు. కష్టపడక్కర్లేదు. వాళ్ళకి ఏం అవసరమైన పళ్ళు, ఫల వృక్షాలు తినుకుంటూ సంతోషంగా ఉన్నారు. సంతోషంగా ఉన్న, సమాధానకరంగా ఉన్న స్థితిలో, దేవునితో సంతోషంగా ఉన్న పరిస్థితుల్లో, దేవునితో సమాధానకరంగాను దీవించబడుతున్న పరిస్థితుల్లో, ఒక మంచి వ్యక్తిత్వం అనుభవం, మంచి వ్యక్తిత్వంగా ఎదుగుతున్న పరిస్థితుల్లో వారిపైన ఒక ప్రత్యేకమైనటువంటి శత్రువు కూడా అక్కడే ఉన్నాడు. వస్తూ వెళ్తూ ఉంటాడు. లూసిఫర్ అనే దేవదూత. ఈ లూసిఫర్ ఆలోచన ఇప్పుడు కూడా, ఈ రోజుకి కూడా, ఎక్కడ సంతోషం ఉంటే ఆ మధ్యలో చిచ్చు పెడతాడు. ఎక్కడ సమాధానం కలిగి జీవిస్తూ ఉంటే ఇద్దరి మధ్యలో సమస్య పెట్టేస్తూ ఉంటాడు. దేవునితో ఎక్కడ ఆత్మీయ స్థితిలో ఉన్న వారిని సమస్య తెస్తూనే ఉంటారు, పరిస్థితి ఉంటాడు. యోబును చూసుకున్నప్పుడు కూడా సాతాను అవి ఎక్కడ కూడాను సాతానికి దేవునికి మధ్యలో విశ్వాసకి పోరాటం జరుగుతూనే ఉంటాయి. ఫస్ట్ మొదట మొదట్లో ఆదాము అవ్వల్ని మీరు ఫలించి ఆశీర్వదించండి, మీరు ఫలించండి అని దేవుడు ఆ స్థలంలో పెట్టిన తర్వాతను వారి మధ్యలోకి మూడో వ్యక్తిగా ఎవరూ లేరు. ఆదాము అవ్వ, దేవుడు, వీళ్ళ ఆలోచన. కానీ అవ్వ యొక్క హృదయం ఏమిటా అనేది లోకంలో ఉన్నవాడు అనగా లూసిఫర్కు ఆలోచన వచ్చింది. ఏమి ఆలోచన అంటే, అక్కడ నువ్వు స్వేచ్ఛగా ఉండొచ్చు, కానీ కొన్ని నిషిద్ధమై ఉన్నాయి, అది తినకూడదు, అది తింటే చనిపోతారని చెప్పి ఆ తోట మధ్యలో ఉన్న ఒక ప్రత్యేకత కలిగిన చెట్టు ఒకటి ఉంది, ఆ ఫలాలు తినొద్దు. ఇది ప్రభువైన యెహోవా ఆజ్ఞ, నిబంధన.
నీకు స్వేచ్ఛ ఉన్నప్పటికీ నిబంధనకు కట్టుబడి ఉండాలి కదా. అగ్రిమెంట్, ప్రైవసీ ఇవన్నీ ఉంటాయి. Security purpose. దేవుడు కూడా నిన్ను పిలుచుకునో లేదా నిన్ను ఏర్పరచుకున్నాడంటే నీకు చుట్టూ ఒక కంచె ఉంటుంది. అలాగే నీ హృదయం ఏమిటో అనేది కూడాను నువ్వు వాక్యంపై ఆధారపడతావా లోకంపై ఆధారపడతావా అని కూడా ఒకటి ఉంటుంది. ఆదాము అవ్వకి అక్కడ ఉంచిన తర్వాతను ఆదాము హృదయంలో ఏం రాలేదు, కానీ అవ్వ హృదయంలో మార్పు మార్పు స్టార్ట్ అయింది. ఆ ఫలం ఎందుకు తినొద్దు అన్నాడు. ఇవన్నీ ఉన్నాయి చాలా వెంట. ఈ తల్లిగారికి ఎంత ఎంత దేవుడు అన్ని రకాలు ఇచ్చినప్పుడు కూడా చాలలేదు, ఇంకా ఇంకా ఏదో కొదువ. ఏటా కొదువ అంటే కుతూహలం లోపల ఆ వృక్ష ఫలము చూపుకి చాలా రమ్యంగా ఉందంట, జ్ఞానం ఇచ్చినట్టంటే అదేదో ఒక అద్భుతమైనది ఉంది, ఎందుకు తినొద్దు అనేసి అట్రాక్షన్. నీ హృదయము నీ కళ్ళు ఎటు చూస్తూ ఉన్నాయో ఆ కనులు చూసిన దాన్ని హృదయం పరిశీలన చేస్తూ ఉంటుంది. అదేంటి అదేమిటి అదేమిటి అది తింటే ఏమవుతుంది, నిజమే చనిపోతావా అదే అన్ని హృదయము లూసిఫర్ అనే ఈ దేవదూత గ్రహించి ఈయన డైరెక్ట్గా వెళ్ళకుండా తనకు స్నేహితురాలుగా తల మధ్యలో తిరుగుతున్న తెలివిగల యుక్తిగల సర్పాన్ని వాడుకున్నాడు. సర్పాన్ని వాడుకొని మాట్లాడుతుంది ఇక్కడ. ఆ సర్పం మాట్లాడుతూ ఉంది. పాపం అనేది ఎప్పుడు కూడాను ముందు చాలా అందంగాను రుచిగా ఉంటుంది. మొదట్లో పాపం అనేది ఎంతమంది చెప్పినా సరే నీ దృష్టిలో నీకు ఇష్టమైనప్పుడు, ఆ పాపం పైన నీ యొక్క ఆలోచన ఉన్నప్పుడు ఎవరు చెప్పినా వినవు కదా. అక్కడ అదే జరిగింది. ఇక్కడ కూడా ఏదో దేవుడు చెప్పినప్పటికి కూడా కాదు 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 ఏదో ఉంది అని ఆలోచన ఈ లూసిఫర్ గ్రహించి ఏం పర్వాలేదు తినేవచ్చు. ఉన్నత స్థితి ఆత్మీయ స్థితిలో నువ్వు జీవిస్తూ ఆత్మీయంగా ఉన్నప్పుడు ఆదాము అవ్వలు మంచి సంతోషం సమాధానకరంగా ఉన్నప్పుడు చివరకు ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఏదెను తోట నుంచి బయటికి వెళ్ళే పరిస్థితి వచ్చింది. కారణము ఆ వృక్షఫలం తినేసి. పాపము చెప్పాను కదా, చూపుకి అది రమ్యంగా కనిపిస్తుంది, చూపుకి ఆలోచన చేసే విధంగా కనిపిస్తుంది పాపం మొట్టమొదట. అది నిన్ను ఆత్మీయతగా చంపేస్తుంది, ఆత్మీయతలో చంపేస్తుంది పాపం. ముందు నీకు ఇష్టపడినట్టు ఉంటుంది, అంటే బాగానే ఉంటుంది, చివరికి నీ హృదయం నీలో అంత ఆత్మని అర్పేస్తుంది ఆ పాపం.
తద్వారా దేవుడి యొక్క ఉగ్రతకు లోనైపోయిన పరిస్థితి. ఈరోజు ఆత్మీయులుగా ఉన్న ఎంతో మంది దేవుని సన్నిధిలో ఉంటూ మందిరాలకు వెళ్తూ మంచి బాగానే ఉన్నారు. కానీ మీ ప- చుట్టుపక్కల ఉన్నవారితో సహవాసం చేసే పరిస్థితుల్లో ఆత్మీయతమైన బ్రతుకును బతుకుతూ వాక్యంపై ఆధారపడక, దేవుని మాట ఏమిటా అని గ్రహింపు లేక, దేవుని వాక్యం అంటే అసలు ఏం మాట్లాడుతూ ఉంది శరీర విషయమై, ఆత్మ విషయమై. ఆత్మ విషయమై ధ్యానించేవారు, దీనులుగా ఉన్నవారు, వాక్యం ఆధారపడిన వారు ధన్యులు. శరీర విషయంలో కాదు. నీ డ్రెస్ ఎంత విలువైంది, నువ్వు వేసిన ఆభరణాలు ఎంత విలువైనవి, నువ్వు వాడే పెర్ఫ్యూమ్ ఎంత విలువైనది, నువ్వు రాసే పౌడర్లు మేకప్లు ఎంత విలువైనవి, నువ్వు వేసే కోట్లు ఎంత విలువైనవి, షూ వేసుకునే ఎంత విలువైనవి, స్పెక్టికల్స్ విలువైనవి, నువ్వు వాడుతున్న కార్లు, బైకులు, ఇల్లు, ఇవి దేవుడి అవసరం లేదు. ఆయన చూడ, పై రూపాన్ని చూడ్డు. ఆయన తన హృదయము, నీ హృదయంని ఆయన పరిశీలన చేస్తాడు. పరిశీలించే దేవుడు, పరిశోధించే దేవుడు. నువ్వు బయటికి ఎన్ని వేషాలు, నువ్వు వేషధారి కనిపించినప్పటికీ, మేకప్లు వేసుకున్నప్పటికీ, సూటు బూట్లు వేసి, వాక్యంపై డిపెండ్ అవ్వమని వాక్యం చెప్తుంది. నాపై ఆధారపడిన వారు, దేవుని వాక్యంపై ఆధారపడిన వారి పరిస్థితి వేరేగా ఉంటుంది. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఏ సేవకుడు చూసుకున్నా సరే ఎవరి కోసం ఎందుకు ప్రభు యేసుక్రీస్తు వారు ఎవరో అక్కడ తిరుగుతున్న ఆ యొక్క అధిపతులకి ఎవరికి తెలియదు. అక్కడ రోమా ప్రభుత్వంలో సేనాధిపతులకి ఎవరికి తెలియదు అక్కడ యేసుక్రీస్తు ఎవరు అని. మూడున్నర సంవత్సరాల ముందు తిరిగాడు. ఆ యెరూషలేము పట్టణంలో తిరిగారు, ఆ చుట్టుపక్కల తిరిగారు. ఈ శిష్యులతో కలిసి కలిసి అక్కడ శిష్యులను బోధకుడు ఎవరో తెలియదు. ఈరోజు బోధకులు ప్రత్యేకత, అమ్మో షూట్లు బూట్లు వేసి, మేకప్లు, సెక్యూరిటీ, వాక్యము వక్రీకరణ. సాతాను వక్రీకరిస్తాడు వాక్యాన్ని. అదే వాక్యం తీసుకొని, లేదు లేదు మీరు దేవతల వల్లే అవుతారు, మీ కళ్ళు తెరవబడతాయి, మంచి చెడ్డ ఆ జ్ఞానం వస్తుంది, మీరు దేవదూతల వల్ల అవుతారు కనుక వద్దన్నాడు, తినొద్దని చెప్పాడు అంతే. వాక్యాన్ని ఎలా మార్చేసి చూడండి అక్కడ. దేవుడు ఎందుకు తినొద్దు అన్నాడు అనే మాటని ఈ రకంగా వక్రీకరణ చేసాడు అక్కడ. ఈ రోజు అనేక సేవకులకి, విశ్వాసులకి సాతాను ఇలాంటి వక్రీకరణ ఆలోచన ఇస్తూ ఉన్నాడు, వాడుకుంటున్నాడు. ఆ రోజు ఆ ఒక సర్పాన్ని వాడుకుంటూ వక్రీకరణ చేశాడు. విశ్వాసంగా ఉన్న, ఆత్మీయతగా ఉన్న అపబ్రతుకు నాశనం అయిపోయింది.
చచ్చిపోయింది ఆత్మీయతలు. ఈరోజు అనేక మంది విశ్వాసులు ఆత్మీయతలు ఉన్న వారిని కూడా ఇలాంటి గొర్రె బొచ్చు కప్పుకున్న తోడేళ్ళు వాక్యాన్ని వక్రీకరణ చేసి ఉన్నది ఉన్నట్టు కాకుండా ఆశీర్వాదాలు మాత్రం ప్రకటిస్తారు. ఆజ్ఞ అవసరం లేదు, ఆజ్ఞలు ఏం అవసరం లేదు, ఆశీర్వాదం ఇచ్చే చాలు, ఆశీర్వాద ప్రార్థన చేసేది చాలు. వాక్యంలో ఏముందో అవసరం లేదు. సాతాను గాడు అదే మనిషి యొక్క బలహీనతను పట్టాడు. ఈరోజు హంగామా హంగు ఉన్న వాళ్ళని చాలామంది వెంబడిస్తారు. పేద సేవకులకి, చిన్న చిన్న మందిరాలు ఉన్న సేవకులు వాళ్ళు బయటికి రాలేదు. వాళ్ళు చెప్పింది వాక్యం, వాళ్ళు కూడా ఆధారపడింది ఆయన పైనే కదా. వాక్యం ఉంటున్న ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఏ రోజు నేను కానీ నా పైన కానీ మనుషుల పైన ఆధారపడదు. వాక్యమే మనకు ఆహారం, వాక్యమే మనకు జీవం, వాక్యమే మనకు వెలుగు, వాక్యమే మార్గం, వాక్యమే క్రీస్తు. వాక్యం ఏం చెప్తుందో, వాక్యం ఏమని హెచ్చరిస్తూ ఉందా? అయ్యా నేను తప్పు చేస్తాను, సరి చేసుకుంటున్నాను ప్రభువా, నన్ను గద్దించు ప్రభువా అని మనం ఉండాలి. మనకి సరి చేయబడాలి కదా. మనం సరి చేయబడాలంటే గద్దింపు రావాలా? నువ్వు మానుకోబడలేదు యేసునామంలో ఆమేన్ అని చెప్పేసి ప్రార్థన చేస్తే అయిపోయిందా? ప్రభు యేసుక్రీస్తు వారు యూదా గోత్రపు సింహం వలె అజ్ఞానంలో ఉన్న వారిని జ్ఞానోదయం చేయుటకు, చీకటిలో ఉన్న వారిని వెలుగులు నింపుటకు, వెలుగులు నడిపించుటకు ఆయన ఈ లోకానికి వచ్చారు. ఆయన వెలుగై ఉన్నారు. నీ హృదయంలోని చీకటి బయటికి వెళ్తే అప్పుడు నీ వెలుగుమయం అవుద్ది. నీ బా- నీ శరీరం అంతా, నీ ఆలోచన మారుతుంది. వెలుగునంత వరకు నువ్వు ఎంత బ్యాకప్ లైటింగ్ వేయవలసిందే తప్ప నీ హృదయంలోకి దేవుని వెలుగు ఉండదు. ఆదాము అవ్వ ఆత్మీయతలో చనిపోయిన పరిస్థితి కారణం ఏంటంటే వాక్యము వక్రీకరణ. నీపై ఉన్న తలపై ఉన్న ఆశీర్వాదాలు పోవడం కారణము నువ్వు సరైన మార్గంలో సరైన వాక్యంలో నువ్వు బ్రతికితే పర్వాలేదు. ఆత్మీయతలో ఉండి పడిపోయిన వారు వీళ్ళు. ఏ ఒక్క వ్యక్తికి ఎటువంటి బలహీనత ఉందో వాడు తెలుసు. ఏ వ్యక్తిని ఎలా ట్రాప్ చేయాలో వాడు తెలుసు. ఏ వ్యక్తి హృదయం ఏటో ఆయన తెలుసు. ఎవరికి దేవుడి కంట లూసిఫర్కి వీడికి బాగా తెలుసు. వీడికి వీడి మనుషుల నాడి పట్టుడు బాగా తెలుసు. ఎవడు ఎక్కడ ఏ డబ్బుతో పడిపోతారా, ఏ వ్యామోహంలో పడిపోతారో, ఏ స్త్రీతో పడిపోతాడా, ఎవరితో పడతాడా, మందుతో పడతాడా, మాటలతో పడతాడా తెలుసు వాడికి. సంసోను బ్రతుకులు ఏమైంది? బలవంతుడు, ఫిలిష్తీయులకి చుక్కలు చుక్కలు చూపించిన పరిగెత్తించిన మహాగణుడు, పచ్చి గాడిద ఎముకతో వెయ్యి మందిని ఒకేసారి కొట్టగల బలవంతుడు.
ఇనప సంఖ్యల్ని తుత్తినీలుగా తుల్లగొట్టిన శక్తివంతుడు, ఆశీర్వాదములకే అద్భుతమైనటువంటి వ్యక్తి ఆయన, మహా ఉన్నతమైన దేవుని యొక్క అభిషేకం పొందిన వ్యక్తి సంసోను. ఏమైంది సంసోను బలమంతా ఎటు వెళ్ళిపోయింది? చివరికి రెండు కళ్ళు కూడా పోయి మహా భయంకరమైనటువంటి మరణాన్ని కోరుకునే పరిస్థితికి వచ్చాడు. అభిషేకం పొందిన ఇజ్రాయేల్ ప్రజలకి మొట్టమొదటి రాజు అయిన మహాగణుడు, ఎత్తైనటువంటి బహుశూరుడైనటువంటి సౌలు రాజు పరిస్థితి ఏమిటి? అహం, అహంకారం, స్వార్థం దేవునికి దూరం చేశారు. తద్వారా తన అంబులు పొదులు విల్లు మోస్తున్న, ఆయుధములు మోస్తున్న వ్యక్తితో నన్ను చంపే అని చెప్పి లాస్ట్కి ఆయన చంపకపోతే ఆ కత్తి తీసుకున్న కత్తి మీద పడి చనిపోయాడు. శత్రువులు ఫిలిష్తీయులు తనను తీసుకెళ్లి తల తీసి కోట గుమ్మం కట్టారు. ఏమైంది? దేవుని అభిషేకం. ఈ లోకం వైపు చూస్తే నీకేం అభిషేకం ఉంటుంది? నువ్వు సేవకుడువా, విశ్వాసువా, పరిచారకుడువా, బోధకుడువా, సువార్తికుడువా? ఏదైనా అభిషేకం ఉండాలి. లోకం చూసి అభిషేకాన్ని కోల్పోవద్దు దయచేసి. ఆ పండు రమ్యంగానే ఉంది, చూపుకి బాగానే ఉంది, చంపేసింది ఆత్మీయత. ఇప్పుడు మన చుట్టూ రంగులు వలయాల్లో మనం ఉన్నాం. ఎటు చూసినా రంగులే, బ్రతుకంతా చిందరవందరైపోతుంది. ఆత్మ పరిశీలన, నీకు నువ్వు పరిశీలన చేసుకో. దేవుని దగ్గర నీ ప్రవర్తన బహు జాగ్రత్తగా చూసుకో. అందరినీ ప్రేమించు. ప్రేమించంటే ఏదేదో ఫోన్లు చేసేసి మాట్లాడేసి ఓ ముచ్చట చెప్పేసి పిక్నిక్లు పార్టీలు కాదు. కలిసినప్పుడు ఓ కేకలేసుకుని మళ్ళీ ఇంటికి తర్వాత మళ్ళీ ద్వేషాలు ఉంచుకోవడం కాదు. ప్రేమ అంటే నీకు హృదయంలో ఆ వ్యక్తి పైన ఎటువంటి విభేదం ఉండకూడదు, అంతే. ఆలోచన రాకూడదు. ఆ వ్యక్తి గురించి ఎక్కువ ఆలోచించక, నిన్ను హింసించిన వాడైనా సరే సరే తెలుగు చేసేట్లని వదిలేసే, తన గురించి పదే పది సార్లు తనతో మాట్లాడద్దు. ఇంకా పదే పది సార్లు తన గురించి నువ్వు ఆలోచన చేయకూడదు. నీ హృదయంలో సమాధానం కోల్పోతే నువ్వు దేవునికి దూరం అయిపోయే పరిస్థితి. అందుకు ఈ హృదయాన్ని ఇప్పుడు కూడా ఫ్రీ మంచిగా ఉంచు, ఖాళీగా ఉంచుకుని దేవుడు ఉంచు. ఈ బ్రెయిన్లో లేకపోతే చెత్త చెదరం పెట్టొద్దు, వాక్యం ఉంచు. ఈరోజు శుక్రవారం పరిశుద్ధమైన సన్నిధిలో ఇంతవరకు మన ఆత్మీయులు, కుటుంబాలు ఉన్నవారు, సహవాసపు నాయకులకి, సంఘాలు ఉన్న నాయకులు, సేవకులు, రాష్ట్రాల వాళ్ళు వాళ్ళందరినీ కూడాను జ్ఞాపకం చేసుకున్నాం. అలాగే ప్రత్యేకించి ఈ పరిచర్య ముందుకు తీసుకువెళ్తున్న సహవాసము నా యొక్క స్నేహితులు అవ్వచ్చు, నా యొక్క బంధువులు అంటే ఆత్మీయ బంధువులు, మీరందరూ కూడా వాక్యం చూస్తున్నా నేనెవరో మీకు తెలియదు, మీరెవరో నాకు తెలియదు, కానీ ఆత్మ సంబంధమైన వారు అంటే ఎందుకంటే ఆత్మ విషయంలో మనందరం ఒకటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న కుటుంబాలు ఇవి నా కుటుంబాలు, నేను ఎప్పుడూ మర్చిపోను, జ్ఞాపకం చేసుకుంటూ వెళ్తూ ఉంటాను. మీ కుటుంబంలో ఏ పరిస్థితి అయినప్పటికీ ఆ దేవుడు తెలుసు. అయా వారి యొక్క చేతి వృత్తులు ఉన్న పరిస్థితులు, ఆత్మీయ స్థితిలో ఉన్న పరిస్థితులు ప్రభువా, ఎటువంటి పరిస్థితులు అపవాది సంబంధమైనటువంటి తలంపులు రానికి ప్రభు వాళ్ళ ఆలోచనలు కూడా మీరు సహాయం చేయండి ప్రభు అన్ని విషయాల్లో మీ జ్ఞాపకం చేసుకుంటున్నాను. మీ కుటుంబాల కోసం నేను ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటాను. మీ సహోదరి సహోదరు, ఏ విషయంలో భయపడొద్దు. నమ్మితే, నువ్వు సమస్త నమ్మితే సమస్తం నీకు సాధ్యం. అన్ని విషయాల్లో కూడా నమ్ముట నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ విశ్వాసం, నమ్మడం. మీరెవరో తెలియదు, మీకోసం నేను ఈరోజు ప్రత్యేకించి ప్రార్థన చేస్తామంటే మీరు ఉన్నారు, మీరు మీరు దీవించబడాలని కదా ప్రార్థన చేశాను. మీరు ఎవరో తెలియదు కదా, ఎవరో తెలియదు, ఇంకెవరో తెలియదు. ఈ ఆరు సంవత్సరాలు విజయనగరం ప్రదేశ ప్రాంతం ఈ పట్టణాల్లో నేను పరిచయం చేస్తూ ఇంతవరకు మీరెవరు మీకు తెలియదు. చాలామంది ఉన్నారు, బ్రదర్ నా కోసం ప్రార్థన చేయండి అని చెప్పి ఎప్పుడో చెప్తారు. ఆ కుటుంబాలు మర్చిపోం, జ్ఞాపకం చేసుకుంటూ వెళ్తూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరుడు, ఎప్పుడు ఎటువంటి పరిస్థితి వచ్చినప్పుడు కూడా మనము క్రీస్తుని బండపైన కట్టుకున్న వారం కనుక మన గృహాలు క్రీస్తుని బండపైన ఉన్నాయి. అవి వరదలు వచ్చినా, మహా భయంకరమైన కెరటాలు వచ్చినా సరే, వరదలు వచ్చినా, గాలులు వచ్చినా సరే అది స్టాండర్డ్గా ఉండాలి, ఉంటుంది. ఏ పరిస్థితి నుంచి నువ్వు భయపడవసరం లేదు. మనం మన ఆలోచన అంతా రాకడలో ఎత్తబడే విశ్వాసంలో ప్రభువా మమ్మల్ని నడిపించండి ముందుకనే విశ్వాసం, పట్టుదల, పట్టుదలతో నువ్వు ఏకాంతంగా ప్రార్థించి, ఏకుజోరం ప్రార్థించి ఉన్న ప్రతి ఒక్క తండ్రి నాయన సర్వోన్నతుడ, మా కుటుంబాలు, మా సహవాసాలు, సంఘాల కోసం అని ప్రథమంగా మీరు ఏ మీరు ఏ మందిరానికి వెళ్తున్నారో మీ సేవకుడు ఇంపార్టెంట్. మీ సేవక, మీ ఒక ఆత్మీయ కుటుంబంలో సేవకుడు ఎవరున్నారో ఆయన మీ ప్రధాన యాజకుడిగా దేవుడు అప్పచెప్పాడు. మీ వ్యక్తిగతంగా మీ సంఘానికి నడిపిస్తున్న సేవకుల పట్ల గొప్ప మీరు చాలా చాలా జాగ్రత్త కలిగి నమ్మకం కలిగి జీవించండి. ఆశీర్వాదం అంతా మీ సేవకుడు తలపై నుంచే వస్తుంది.
దేవుడు నియమించిన ఉద్యోగం అది. దేవుడు నియమించాడు ఆయన. సౌలు రాజు ఆ స్థానంలో దావీదుని పెట్టాడు. క్వాలిటీస్కి అవసరం లేదు. మీ సేవకుడు కారులో తిరుగుతున్నాడా, సూట్లు వేసుకున్నాడా అవసరం లేదు. మీ సేవకుడు అందగాడా, ఇవి అవసరం లేదు. దేవుడు ఏర్పరచుకున్నాడా లేదా సేవకుడికి పిలుచుకోవట్లేదు, అదే ఆశీర్వాదం. మీరు చూడవలసింది మీ పాస్టర్ యొక్క రూపం కాదు, దేవుడిచ్చిన గొప్ప ఉన్నతమైన స్థానం, ఒక సేవకులకి కాపరిగా మీకు ఇచ్చిన స్థానం. ప్రప్రథమంగా మీరు మొదటి స్థానం ఇవ్వాల్సింది మీ సేవకులకి. మీ సేవకులకి ముందు మీరు గుర్తించండి. మీ సేవకులకి ముందుగా మీరు ఆ ఆశీర్వాదం పొందుకునే గొప్ప రహస్యం మీ సేవకుల దగ్గర నేర్చుకోండి. మీ సేవకుల దగ్గర ఉన్నతంగా తగ్గింపుతో ఉండండి. ఆటోమేటిక్గా దేవుడి నుంచి రావాల్సిన ప్రతి ఆశీర్వాదం మీకు వస్తుంది. అలాంటి వాళ్ళు మేము చెప్తాం, అంతా ఒకటే, అందరము అదే రక్తంలో ఉన్నాము, అంతా ఒకే దగ్గర కలుస్తాం. కానీ దేవుడు ఇప్పుడు ప్రస్తుతానికి మనందరినీ దూరం దూరం అక్కడక్కడ పెట్టి సంఘాలకు పెట్టాడు. మనమందరం ఏకతాటిగా ఉండాలి, ఒకే ఆత్మతో ఉండాలి, ఒకే ప్రేమతో ఉండాలి. ఇక్కడ ఆరు వీరు వీరు వేరు, వాళ్ళు వేరు, అది చాలా అపవాది పెడుతున్న అదే సమస్యలు. కనుక ఆత్మీయతలో నువ్వు అభివృద్ధి పొందాలని ఆశ. ఈ పరిచర్యలో సువార్త భారం నువ్వు పట్టుకున్నట్టే ఇంకా ఇంకా ఈ ఛానల్ నువ్వు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్ ద్వారా ఇంకను మీ కుటుంబం అంతా కూడా వీక్షిస్తున్నప్పుడు కానీ, లేదా నువ్వు ఈ ఛానల్ చూస్తున్నప్పుడు, వీడియో చూస్తున్నప్పుడు మరికొంత వెళ్తూ ఉంటుంది, అటు వింటూ ఉంటారు. నువ్వు ఏ వాక్యానికి సిద్ధపడాలి అంటే దైవ వాక్యానికి సిద్ధపడు, యేసుక్రీస్తు వారి వాక్యానికి సిద్ధపడు. మనుషుల వాక్యాలు కాదు, ఉపదేశాలు కాదు, కానీ వాక్యం అది కాదా, అవునా కాదా? ఈరోజు చెప్పిన నీ పాయింట్, దేవుని సన్నిధిలో ఉన్న ఆదాము అవ్వ అవ్వని వాక్యం ద్వారా వక్రీకరించాడు. అవును నిజమే, మీరు దేవదూతల వల్ల అయిపోతారు అనగా మంచి చెడు తెలిసిన జ్ఞానం వస్తుంది, కళ్ళు తెరవబడతాయి, కళ్ళు తెరవబడ్డాయి, మంచి చెడు జ్ఞానం వచ్చేసింది. కానీ అది పాపం, అది దేవుడిస్తే దీవెన, అపవాదిస్తే నీకు శాపంగా మారిపోతుంది. ఇక్కడ అదే మనం జ్ఞాపకం చేసుకొని వక్రీకరణ వద్దు. ఆశీర్వాదం అంత సరాసరి మీ సేవకులు తలపై నుంచి నువ్వు నమ్మకంగా ఉంటే వస్తుంది, నీపైకి వస్తుంది. మనము కూడా ఆ మోకాలను మనకు ఉండాలి, ఆ కన్నీటి ప్రార్థన మనకు వచ్చి ఉండాలి. మనల్ని దేవుడు ఇష్టపడాలి. మన హృదయం అంతరంగంలో ఎరిగిన దేవుడు కనుక దావీదున హృదయానుసారుడు. ఎందుకన్నాడు అన్నమాట దావీదు కంటే, ఎంతమంది భక్తులు దేవుని దగ్గర నుంచి ఏం పొందుకోవాలనుకున్నారు తప్ప దేవునికి ఏం ఇవ్వాలని ఒక్కలు ఆశించలేదు, ఒక దావీదు తప్ప. దావీదు ఏమన్నాడు, అయ్యా నేను విలువైనటువంటి ఉపకరణం కట్టుకున్న గృహాల్లో ఉన్నాను, విలువైనటువంటి కలపతో కట్టినప్పుడు ఆ గృహాలంటే రాజు భోగం అనిపిస్తూ ఉన్నాను నేను. మీరు డేరాలు డేరాలు కట్టుకుని మధ్యలో అయ్యా దేవుడా మీరున్నారయ్యా, అలా ఉండకూడదు, మీకోసం ప్రత్యేకంగా ఒక మందిరం కడతాను నేను అని ముందుకొచ్చి ఒక వాగ్దానంతో ముందుకు వచ్చిన వ్యక్తి దావీదు. ఆ ఒక్క మాటతో దేవుని హృదయం కరిగిపోయింది. ఇంతమంది ఏం కావాలని అడుగుతారు తప్ప నన్ను నన్ను నా హృదయాన్ని అర్థం చేసుకున్న ఎవరు లేరు. దావీదు అర్థం చేసుకున్నా చెప్పి నా దావీదు నా హృదయానుసారుడని దావీదు సాక్ష్యం ఇచ్చాడు దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడు, వాక్యం అంటే గురించి మాట్లాడుతూ ఉన్నాను. నేను ఈరోజు ఐదు సంవత్సరాలు అవుతుంది. ఈ రోజుకి అద్దెంట్లో తిరుగుతూ మందిరంకి సుమారు పది లక్షల దగ్గర మందిరానికి ఖర్చు పెట్టాను. కష్టము నష్టము ఆహారం లేకపోయినా సరే పిల్లలకి ఫీజులు కట్టుకునే పరిస్థితి వచ్చినప్పుడు కూడా, అద్దె కట్టుకునే పరిస్థితి కూడా మేము అంత ఇబ్బందులు అయ్యి మాటలు కాసి మహా భయంకరమైన తిట్లు కాసి నా దేవుడు పిలుచుకున్న నా దేవుడికి మందిరం ఉండాలి అనే ఒక పట్టుదలతో నేను మందిరాన్ని కట్టడం జరిగింది. ఈ రోజు కూడా నాకు అద్దె లేదు. ఏ విషయంలో ఏం కోల్పోయినా నేనేం భయపడను, బాధపడను. కానీ నా దేవుడికి నిలబెట్టుకుని నన్ను పిలిచినందుకు నా దేవుడిని నేను మహిమపరచాలి, కనపరచాలని చెప్పి ఉద్దేశంతోనే సత్యసువార్త ప్రార్థనా మందిరం అని త్వరలో మీకు ఆ మందిరం కూడా చూపిస్తాను, దాని వివరణ మీకు ఇస్తాను. ఈ రోజుకి ఏం తింటామంటే ఏమో ఏ టైంకి ఏముంటుందో తెలియదు. ప్రతిదీ కొనుక్కొని బతుకుతూ ఉన్నాం. ఆధార్ ఇక్కడ రేషన్ కార్డులు కూడా లేవు, నా పేరుని ఇక్కడ లేవు, ఈ పట్టణం ఇంకా రాలేదు, షిఫ్ట్ చేసుకోలేకపోయాను కొన్ని పరిస్థితుల వల్ల. ఇంకా మా ఊర్లో ఉన్నాయి, అవి శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో ఉన్నాయి, ప్రస్తుతం విజయనగరం జిల్లాలో ఉన్నాను నేను. కానీ దేవుని పరిచర్య ముందుకు వెళ్ళాలని ఆశ, దేవుని యొక్క హృదయం మనకు తెలియాలి. ఆయన ఇంత త్యాగం చేశారు మన కోసం, మనం ఏం చేస్తున్నాం ఆయనకి? ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ స్థితిలో ఉన్నవారు నాకు తెలియదు, కానీ నీ ద్వారా దేవుడు ఇంకో వ్యక్తిని అగ్నిలో కొంతమంది లాగిన వారిలా మీరు మీరు ఉన్న స్థలముల్లోనే, మీరు పనిచేస్తున్న స్థలంలోంచి దేవుని సువార్తను ప్రకటించండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొక మందికి ఛానల్ వాక్యం వెళ్ళినట్టు మీరు సహాయం చేయండి. ఈ పనుల పరిచర్యలు మీరు కూడా పాల్భాగస్తులు అవుతారు. ఈ సువార్త పరిచర్య ఒక వ్యక్తి వింటే ఆ వ్యక్తి బాగుపడతాడు. ఆ మాటలు విన్నప్పుడు అనేక మంది, నేను వాక్యం ద్వారా పట్టబడ్డాను కదా, ఇలా వాక్యం విని నేను పట్టబడ్డాను, దేవుడు నాతో మాట్లాడాడు. ఎంతో ఘనమైన స్థితి నుంచి నేను అవన్నీ విడిచిపెట్టాను.
వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ యొక్క దినచర్య దేవునితో ఆరంభించి దేవునితో ముగిస్తూ ఉండు. మన కోసం దాచించిన జీవ కిరీటం మనం కనిపెడదాం, పరిగెడదాం, అలయక పరిగెడదాం. దేవుని సన్నిధిలో సంపూర్ణమైన ఒక దినమున దేవునితో సంతోషిద్దాం. ఇది మన కాన్సెప్ట్. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఈ వాక్యం ద్వారా మీకు మీరు బలపడితే ఇంకొక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. Praise the lord. అందరికీ వందనాలు.